200 యూనిట్ల కరెంటు తప్ప ఇంకా ఏ ఒక్క హామీ కూడా నేటికి అమలు చేయడం లేదు, అమలు కావడం లేదని మనం అర్థం చేసుకోవాలి. మనం కూడా మిత్రపక్షంగా ఉన్నాం, కేవలం ఎన్నికల్లో మాత్రమే మిత్రపక్షంగా ఉన్నాం. కాబట్టి మనము ఒక సంవత్సర కాలం పాటు ఈ ప్రభుత్వాన్ని మరి మనము వ్యతిరేకంగా ఆందోళనలు, పోరాటాలు చేయొద్దనేది ఒక పార్టీ నిర్ణయం. కాబట్టి ఇప్పటి వరకు రేపు డిసెంబర్ 7వ తేదీ వరకు ఒక సంవత్సరం అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. కాబట్టి సంవత్సర కాలం చూసినాం. ఇక కమ్యూనిస్టు పార్టీ ఇచ్చిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేసే వరకు కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణలో, ఈ దేశంలో కానీ ఎర్రజెండా పేదల పక్షాన నిలబడి నిరంతరం పోరాటాలు చేస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే అది కమ్యూనిస్టు పార్టీ, ఎర్రజెండా పార్టీ అన్న సంగతి కూడా మనం అర్థం చేసుకోవాలి. ఆ రకంగా ఈ రాష్ట్రంలో కూడా మరి సంవత్సరం అయితా ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు, అది ఏ సమస్యనైనా ఉండని, భూమి సమస్య కావచ్చు, ఇల్లు సమస్య కావచ్చు, మరి ఏ సమస్య మీదైనా మనం పోరాటాలు చేయాల్సినటువంటి రాబోయే రోజుల్లో పోరాటాలు, ఉద్యమాలు తప్ప మరొక మార్గం కాదన్న సంగతి మనం అర్థం చేసుకోవాలి. ఎందుకోసం అంటే మన పార్టీ పుట్టింది 1925 డిసెంబర్ 26న కాన్పూర్లో మన పార్టీ ఆవిర్భవించింది భారతదేశంలో. రేపు డిసెంబర్ ఈ సంవత్సరం వచ్చే నెల డిసెంబర్ 26 నాటికి మన పార్టీ 99 సంవత్సరాలు పూర్తి చేసుకొని 100 సంవత్సరాల్లోకి అడుగు పెడతా ఉంది. కాబట్టి సంవత్సర కాలం పాటు మన పార్టీ ఉన్న భారతదేశ వ్యాప్తంగా అన్ని శాఖలలో మరి లేనటువంటి శాఖలకు కూడా మన పార్టీ విస్తరించి మరింత మన పార్టీని బలోపేతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే డిసెంబర్ 26 నుంచి మీరు కూడా మీ మీ శాఖలలో ఎర్ర జెండాలు ఎగరవేసి తోరణాలతో మంచి పండుగ వాతావరణంలో ఇవాళ డిసెంబర్ 26 నుంచి మనం కూడా శత జయంతి వారోత్సవాలను సంవత్సర కాలం పాటు మరి ఈ జిల్లాలో కానీ తెలంగాణలో కానీ దేశవ్యాప్తంగా జరుపుకోవాల్సినటువంటి సభలు, సమావేశాలు, మరి అట్లా పాదయాత్రలు కావచ్చు, బస్సు యాత్రలు కావచ్చు, బహిరంగ సభలు కావచ్చు, అట్లా కార్యక్రమాలు తీసుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉందన్న సంగతి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇవాళ సభ్యత్వం కార్డు మనము ప్రతి ఏటా 100 రూపాయల సభ్యత్వాన్ని మన పార్టీ మరి తీసుకుంటది. కానీ ఈసారి పార్టీ నిర్ణయం 120 రూపాయలు పార్టీ నిర్ణయం చేసింది. కాబట్టి ప్రతి సభ్యుడు 120 రూపాయలను పార్టీ సభ్యత్వం ఇచ్చి పార్టీ కార్డులు తీసుకోవాలి. ఈసారి నవంబర్ 7 నుంచే పార్టీ సభ్యత్వాన్ని ప్రారంభించాలని మరి పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ మన జిల్లాలో మరి కార్డులు ఉంటేనే కార్డులు ఇచ్చి డబ్బులు తీసుకునే అలవాటు మన జిల్లాలో ఉంది. కాబట్టి కార్డు రానందుకు ఇంకా పార్టీ సభ్యత్వం ప్రారంభించలేదు. త్వరలోనే పార్టీ మెంబర్షిప్ కార్డులు వస్తాయి. కాబట్టి 120 రూపాయలు మెంబర్షిప్ తీసుకొని పార్టీ మెంబర్షిప్ 100 రూపాయలు గతంలో అంటే ఈ సంవత్సరమే 2024 జనవరిలో సభ్యత్వం 100 రూపాయలు తీసుకున్నాం. దాంట్లో 50 రూపాయలు రాష్ట్ర పార్టీకి, 30 రూపాయలు జిల్లా పార్టీకి, 20 రూపాయలు మండల పార్టీకి అట్లా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈసారి 120 రూపాయలు ఉంటుంది, 20 రూపాయలు మండల పార్టీకి ఉంటాయి, 50 రూపాయలు జిల్లా పార్టీకి, 50 రూపాయలు రాష్ట్ర పార్టీకి ఇస్తే రాష్ట్ర పార్టీ జాతీయ పార్టీకి కూడా కొంత పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు దయచేసి అర్థం చేసుకొని ఈసారి సభ్యత్వం విషయంలో కూడా 120 రూపాయల సభ్యత్వం ఉందన్న సంగతి మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. కాబట్టి ఇంకోటి ఏంటంటే ఇవాళ ఈ మండలంలో 10,000 12,000 సభ్యత్వం అనుకుంటా దాదాపు 1200 సభ్యత్వం అనుకుంటా దాదాపు 14, 15 శాఖలు ఉన్నాయి. కాబట్టి అన్ని శాఖలలో మరిన్ని కొత్త శాఖలకు కూడా విస్తరించి మీరు ఈ సభ్యత్వాన్ని మరి పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి 1200 కాబట్టి ఆ రకంగా మీరు సభ్యత్వాన్ని పూర్తి చేసుకోవాలి. అదే రకంగా ఇవాళ ఈ మండలంలో 4 జిల్లా కౌన్సిల్ సభ్యులు ఉన్నారు. ఇవాళ రాష్ట్ర పార్టీ డైరెక్షన్ ఏంటంటే ప్రతి జిల్లా కౌన్సిల్ సభ్యుడు 4-5 శాఖలను చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి చందు గాని, రామకృష్ణ, వెంకటస్వామి, సుధాకర్ వీళ్ళు నలుగురు జిల్లా కౌన్సిల్ సభ్యులు కాబట్టి 15, 16 శాఖలను వీళ్ళు నలుగురు డివైడ్ చేసుకొని తలా 4 శాఖలు పార్టీ సభ్యత్వం కావచ్చు, ఇతరత్ర నిర్మాణ విషయంలో కావచ్చు, అవసరమైతే పార్టీ సభ్యత్వం చేయించుకుంటూనే మరి శాఖ కార్యదర్శి యాక్టివ్గా పనిచేయకపోతే కొత్త వాళ్ళని కూడా అట్లా నియమించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా శాఖ సభ్యత్వం చేస్తూనే సమావేశాలు నిర్వహించి అట్లా పనిచేయని చోట శాఖ సెక్రటరీలను కూడా మీరు నియమించుకోవడం జరుగుతూ ఉందన్న సంగతి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అదే రకంగా ఇవాళ 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాలు నిండినటువంటి యువకులు, యువతులు కావచ్చు, యువకులు కావచ్చు, జనసేవాదళ ప్రధానంగా జనసేవాదళ ఈ జిల్లా నుంచి 2000 మందిని మనం తయారు చేయాలనేది రాష్ట్ర పార్టీ నిర్ణయం చేసింది. ఈ శత జయంతి ఉత్సవాల సందర్భంగా మనకు బహిరంగ సభలు జరుపుతున్నప్పుడు ఈ యొక్క జనసేవాదళ శిక్షణ ఏదైతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళు మరి పెరడు గ్రౌండ్ అదే నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి, కవాతు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ఇక్కడి నుంచి కూడా దాదాపు ఒక 300 మందిని జనసేవా దళకు మరి తయారు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. అదే రకంగా ఇక ఇకపోతే ఈ యొక్క మన శత జయంతి వార్షికోత్సవాల సందర్భంగా ప్రారంభ సభ రాష్ట్ర పార్టీ ఆధ్వర్యంలో ప్రారంభ సభ డిసెంబర్ 30న నల్లగొండలో భారీ బహిరంగ సభ ఉంటది. కాబట్టి మీరు కూడా ఇక్కడ మండల కౌన్సిల్ సభ్యులు మాత్రమే, మండల కౌన్సిల్ సభ్యులు 24, 25 మంది ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా అక్కడికి జనం అవసరం లేదు, కానీ మండల కౌన్సిల్ సభ్యుల మేరకు నల్లగొండకు రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అదే రకంగా మనము ఈ ప్రాంతంలో భూ పోరాటం నిర్వహించాలని అనుకున్నాం. మనకంటే మనకు పార్టీ డైరెక్షన్ ఇవ్వకముందే ఇతరులు గిరిజన సంఘం ఆధ్వర్యంలో మరి ఇక్కడ మరి భూ పోరాటానికి వెళ్తే వాళ్ళ కేసులని మనం ఏదైతే వెళ్ళాలనుకున్నామో ఆ భూమిని కంచె వేసి ఇవాళ ప్రభుత్వం కంట్రోల్లో తీసుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ పార్టీ డైరెక్షన్ భవిష్యత్తులో కూడా మన పార్టీ డైరెక్షన్ ప్రకారం మనం నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ రకంగా ఇవాళ మేము రాష్ట్ర కార్యదర్శి గారిని నేను రిక్వెస్ట్ చేసిన, మాకు ప్రతి నియోజకవర్గానికి ఒక 100నో 200 ఇండ్లు ప్రత్యేకంగా మన పార్టీగా మనకు ఇండ్లు.